సామాన్లు ఎక్కడ నేను చూపించాను. వెళ్ళు, ఈజీ.
తాళం వేసి
ఈ పక్కన పెట్టారంట.
నా పేరు హరిప్రియ దుర్గా భవాని. నా భర్త పోలవరపు రమణబాబు గారు అడ్వకేట్ అయినా. నా భర్త లేని సమయంలో మేము రెంట్కుంటున్నాం ఈ హౌస్లో. నా భర్త లేని సమయంలో హౌస్ ఓనరు
హౌస్ ఓనరు వాళ్ళ ముగ్గురు కుమార్తెలు,
కుమార్తెలు, వాళ్ళ కుమార్తెల్ని వాళ్ళ కొడుకుల్ని అందరినీ తీసుకొని వచ్చి
ఉండండి, మీరు ఉండండి.
కొడుకు కోడలు
20-30 మందిని తీసుకొని వచ్చి మా మీద దాడి చేశారు. నాకు ఇద్దరు ఆడపిల్లలండి. ఈ ఇంట్లో మేము సీసీ కెమెరాలు పలగొట్టారు, గేట్లు పలగొట్టారు, తలుపులు పలగొట్టారు.
ఇంట్లో సీసీ కెమెరాలు పగలగొట్టి, గేట్లు పగలగొట్టి, తలుపులు పగల
తలుపులు పలగొట్టి లోపలికి వచ్చి దౌర్జన్యం చేశారు. మమ్మల్ని కొట్టి ఇచ్చేసి మమ్మల్ని బయటకు పంపించారు. మా సామాన్లన్నీ టీవీ పలగొట్టారు, సామాన్లన్నీ బయట పడేసి ధ్వంసం చేశారు.
టీవీ బయటకు విసిరేశారు.
ఇది ఎంతవరకు న్యాయం అండి? ఇది ఎంతవరకు న్యాయం?
అదేవిధంగా బీరువాలో ఉన్న 2 లక్షల నగదు, 5 తులాల
బీరువాలో మీరు చెప్పకండి, నేను చెప్తున్నాను కదా.
మీరు ఉండండి, చెప్పండి.
బీరువాలో బంగారం డబ్బులు కూడా తీశారు.
ఎంతమ్మా
2 లక్షల నగదు, 5 తులాల బంగారం.
ఇంకేంటి జరిగింది?
కత్తి తీసుకొని
మమ్మల్ని చంపడానికి ప్రయత్నించారు. నన్ను నా పిల్లల్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఇదిగోండి,
పొడిచారు. బట్టలు కూడా తీసి కొడతామనేసి
బట్టలు కూడా తీసి కొడతామనేసి బెదిరించారు. చంపేస్తాం, బయటికి వెళ్తారా వెళ్ళరా అని వెళ్ళగొట్టి మమ్మల్ని కట్టుబట్టలతో బయటికి నెట్టి తలుపు పెట్టి తాళం పెట్టారండి.
ఇంటి ఓనర్ కొడుకు సమ్మిడి హరికృష్ణ, ఇగో ఈయన, ఇగో
అగోండి, ఆ పెద్ద
సరే సరే.
ఆయన అసలు కారకుడైన వ్యక్తి.
మనిషి కారణం, అది అసలు కారకుడు.
నమస్కారం అండి, నేను డిస్టిక్ కోర్టులో అడ్వకేట్ కింద పనిచేస్తున్నాను. గత కొంతకాలంగా ఇంటి ఓనర్ అయిన సమ్మిడి పైడిరాజు అనే వ్యక్తి మాకు చాలా ఇబ్బందులు కలగజేస్తూ గతంలో జరిగిన గొడవలను దృష్టిలో పెట్టుకొని కక్షపూరితంగా మమ్మల్ని చంపుదామని ఆ రోజు ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద మేము కేసు పెట్టడం జరిగింది. న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. ఆ కేసు పెట్టిన కారణంగా మా కులం మీద కేసు పెడతావా నువ్వు, మా కులం వాళ్ళకు నువ్వు వస్తావా అని, మా కులం వాళ్ళ గురించి నేను ఏదన్నా చేస్తాను, ఎంతకన్నా చేస్తాను, నేను దేనికన్నా తెగిస్తాను, నిన్ను అవసరమైతే చంపేస్తాను, నిన్ను నీ భార్య నీ పిల్లల్ని అంటూ చాలా బిగ్గరగా చాలా ఇదిగా చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడితే పోలీస్ స్టేషన్లో, న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాం. దీని మీద సిఐ గారు తగిన కవరేజ్ తీసుకొని ఆ రోజు 7 మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ ఎఫ్ఐఆర్ నా మేనల్లుడైన శివ మీద నువ్వు పెడతావా అనేసి కక్ష పెట్టుకొని ఆ రోజు నుంచి ఇల్లు ఖాళీ చేస్తావా చేయవా ఇమ్మీడియట్ కానీ మమ్మల్ని రోజు గృహ నిర్బంధం చేస్తూ మొన్న ఆదివారం కూడా ఓ 10 మంది 20 మంది గుండాలు ఎదురుగా కూర్చొని మా సీసీ కెమెరాలు అన్నీ రికార్డెడ్ అవుతున్నాయని చెప్పి చాలా ఇబ్బంది పెట్టారు ఆదివారం. అదేవిధంగా నిన్న కూడా గేటుకి తాళాలు వేసారు. నేను లేని సమయంలో నా ఇంట్లో దౌర్జన్యంగా ప్రవేశించి సీసీ కెమెరాలు పగలగొట్టి, అదేవిధంగా గేట్లు పగలగొట్టి, తలుపులు పగలగొట్టి ఇంట్లో ప్రవేశించి నానా బీభత్సం చేసి నా భార్య పిల్లల్ని చంపుదామని చూశారు. ఈ చంపుదామని చూసిన వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయండి cp గారు, మీరు చూడండి, ఇది న్యాయ పోరాటం, ఇది అంతేగాని వేరే విధంగా కాదు. వాళ్ళ ఇల్లు వాళ్ళకి ఇచ్చేస్తాం, ఇంటి ఓనరు ఆయనే. నేను సమయం అడిగాను, అంతేగాని ఏమి అనలేదు. నేను ఖాళీ చేయను, నేను ఇంటి ఆక్రమించుకుంటాను అని నేను ఏ రోజు చెప్పలేదు. అయినా సరే ఏంటంటే ఉద్దేశపూర్వకంగా కక్షపూర్వకంగా సమ్మిడి పైడిరాజు ఆయన కొడుకైన సమ్మిడి అప్పలరాజు, ఆయన పేరు సమ్మిడి పైడిరాజు, అందరూ కలిపి సమ్మిడి హరికృష్ణ కొడుకు, కోడలు, ముగ్గురు కూతుర్లు, అల్లుళ్ళు అందరూ కలిపి వాళ్ళ తమ్ముడు, వాళ్ళ బంధువులు, అదేవిధంగా కొవిరి హరికృష్ణ అనే 65వ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకుడైన ఆయన కూడా ఇందులో కలిసి వాళ్ళ కొడుకు కూడా వచ్చి సీసీ కెమెరాలు పగలగొట్టారు. అదేవిధంగా 20-30 మంది దాడి చేసి నేను లేని సమయంలో నాకు ఫోన్ చేశారు. ఈ సమయంలో నేను వెన్నెలేశ్వరరావు గారు అడ్వకేట్ దగ్గర ఉన్నాను, మాట్లాడుతున్నాను. ఇదే విషయాన్ని పల్లా శ్రీను, ఎమ్మెల్యే పల్లా శ్రీను గారికి తెలియజేశాను. నేను మాట్లాడతాను అన్నారు. ఇంతలోనే వెంటనే ఈ దౌర్జన్యం చేసి ఈ దుశ్చర్యకి పాల్పడి మమ్మల్ని, మా కుటుంబాన్ని చంపుదామని ప్రయత్నించారు. కనుక మాకు తగిన న్యాయం చేయాలి అని నేను విన్నవించుకుంటున్నాను.
నగదు.
కనుక మేము వెళ్ళి చూసుకోగా మా ఇంట్లో ఉన్న డబ్బు బంగారం అన్నీ తీసుకొని టీవీలు పగలగొట్టి రోడ్డు మీద అన్ని సామాన్లు పడేసి నానా బీభత్సం చేసి మాకు ఈ గ్రామంలో పరువు నష్టం కలగజేసి, అదేవిధంగా నేను ఒక లాయర్ అయ్యి ఉండి నన్ను ఇంత పరువు నష్టము, నాకు ఎంత ఆస్తి నష్టము ఇంత చేసి మా పిల్లల్ని చంపబోయినా ఏంటి మా భార్యను నేను లేని సమయంలో చంపబోయారు, కత్తి తీసుకొని ఇక్కడ పొడవబోయారు, తప్పించుకొని రాత్రి పరిగెట్టాం. cp గారి దగ్గరికి వెళ్ళి కలిసాం, విన్నవించాం, స్వయంగా చెప్పాం. అదేవిధంగా న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పారు ఎమ్మెల్సీకి వెళ్ళమని. ఇది మా మీడియా సోదరులు అర్థం చేసుకొని మా బాధలు మేము న్యాయం చేస్తామండి లాయర్ గారు, మీరు లాయర్ ఫోరంకి తెలియజేయండి, మీ లాయర్ ఫోరంలో కూడా పెట్టండి అని మాకు చెప్పారు. ఇది ఖచ్చితంగా print media, news media, electronic మీడియాలో వస్తే ఇది ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాం. కనుక ఈ అన్యాయాన్ని ప్రతిఘటించండి, న్యాయాన్ని బతికించండి.
దయచేసి మాకు న్యాయం చేయండి.
సంభ్రమ చెప్పమ్మా, ఏం జరిగింది?
నా
అటు చూసి చెప్పు, అలా చూసి చెప్పు, చెప్పమ్మా.
రాత్రి మేమందరం కూర్చొని ఉన్నాము. ఇంట్లో కూర్చొని ఉంటే సడన్గా పెద్ద పెద్ద సౌండ్లు అయ్యాయి. పెద్ద పెద్ద సౌండ్లు అయ్యాయి. దానివల్ల మేము చాలా భయాందోళనకి గురయ్యాము. తర్వాత మేము వెళ్ళి తలుపులన్నీ వేసుకొని లోపల ఉంటే తలుపులన్నీ బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చారు. సీసీ కెమెరాలన్నీ పగలగొట్టేశారు. ముందే లోపలికి వచ్చి మమ్మల్ని నానా రకాలుగా తిట్టి నానా రకాలుగా అని చంపేస్తామని బెదిరించారు. మేము బాత్రూంలో దాక్కుంటే బాత్రూంలో కూడా డోర్లు అన్నీ పగలగొట్టి లోపలికి వచ్చేసారు.
మా అమ్మని కత్తితో పొడవబోయారు, తప్పించుకొని చేతి మీద గాయమైంది.
మా అమ్మని కత్తితో పొడవబోయారు. మమ్మల్ని బెదిరించారు, చంపేస్తాం లేకపోతే బయటికి రాకపోతే అని చెప్పి.
అదేవిధంగా బీరో ఓపెన్ చేసి నగదు బంగారం తీసుకొని వెళ్ళిపోయారు.
నగదు బంగారం అని కూడా తీసుకొని వెళ్ళిపోయారు బీరువాలోంచి.
ఇదే జరిగింది. మా అందరూ వచ్చి పోలీసులు వచ్చి మమ్మల్ని రక్షించారు. లేకపోతే మా ప్రాణాలు రాత్రే తీద్దామని చూశారు. పోలీసులు సకాలంలో వచ్చారు.
పోలీసులు సకాలంలో రావడం వల్ల మా ప్రాణాలు కాపాడారు. లేకపోతే మేము ఏమయ్యే వాళ్ళమో మాకే తెలీదు.
నమస్కారం.
చెల్లి కూడా భయపడి జ్వరం వచ్చేసింది, ఇంట్లో పడుకోండి.
కొంచెం.
అమ్మా నువ్వు మాట్లాడతా.
లేదు.
మాట్లాడతారా?